మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
దసరా పండగ వేళ సమంత కొత్త ప్రయాణమంటూ చేసిన పోస్ట్ తీవ్ర చర్చకు దారితీసింది. ఆమె రెండో పెళ్లి గురించి హింట్ ఇచ్చిందా అని నెటిజన్లు ఆసక్తి చూపారు. అయితే అది ఆమె కొత్త ఇంటికి మారడం గురించి అని స్పష్టమైంది. కానీ దర్శకుడు రాజ్తో డేటింగ్ వార్తలు మళ్లీ తెరపైకి వచ్చాయి. దసరా పండగ వేళ తన ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్ ఇచ్చిన సౌత్ బ్యూటీ సమంత కొత్త ప్రయాణం అంటూ సోషల్ మీడియాలో ఒక ఫోటో షేర్ చేసింది. దాంతో ఏంటా కొత్త ప్రయాణమని తెలుసుకోవడానికి ఆడియన్స్, ఫ్యాన్స్, నెటిజన్స్ చాలా ఆసక్తి చూపించారు. దానికి కారణం ఇటీవల ఆమె రెండో పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుండటమే. ఇందులో భాగంగానే సామ్ కొత్త ప్రయాణం అంటూ పోస్ట్ పెట్టడం వైరల్గా మారింది. సినిమాల వల్ల కాదా ఏంటి తమన్నా అంత మాట అనేశావ్, మరి నీ ఫ్యాన్స్ సంగతి ఏంటి? ఇంతకీ ఆ కొత్త ప్రయాణం దేని గురించో కాదు, సమంత రీసెంట్ తన కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యింది. ఆ కొత్తింటి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అలాగే ఇది ముందు గోడపై తన నిక్నేమ్ శామ్ అనే లోగోను ఏర్పాటు చేసింది. దాంతో ఆ ఫోటో కాస్త వైరల్గా మారింది. అయితే సమంత ఈ హైదరాబాద్లో కొనుగోలు చేశారా, ముంబయిలోనా అని తెలియాల్సి ఉంది. ఇక సమంత రెండో వివాహం విషయానికి వస్తే ఆమె గత కొంతకాలంగా బాలీవుడ్ దర్శకుడు రాజ్తో డేటింగ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మధ్య జరిగిన చాలా ఈవెంట్స్కి ఈ ఇద్దరు జంటగా వెళుతూ మీడియా కంటపడ్డారు. ఇక అప్పటి నుంచి ఈ ఇద్దరి మధ్య ఏదో ఉందని మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇక ఈ ఇద్దరూ కలిసి the family man రెండు, సిటాడెల్ లాంటి సిరీస్ కోసం వర్క్ చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఏర్పడిన పరిచయమే ప్రేమగా మారింది అని టాక్. ఇందులో భాగంగా నేయి ఇద్దరూ కలిసి కొత్త ఇంట్లో అడుగుపెట్టబోతున్నారు అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ విషయంపై శామ్ ఏదైనా ప్రకటన చేస్తుందా అనేది చూడాలి. ఇక సమంత సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె రక్త్ బ్రహ్మాండ్, the bloody Kingdom, మా ఇంటి బంగారం అనే సినిమాలు చేస్తోంది. ఈ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ రెండు సినిమాలు త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. మొత్తంగా సమంత కొత్త ప్రయాణం ఆమె వ్యక్తిగత జీవితంపై మరోసారి ఆసక్తిని రేకెత్తించింది. రాజ్తో డేటింగ్, రెండో పెళ్లి ఊహాగానాలు కొనసాగుతుండగా ఆమె రాబోయే చిత్రాలపై కూడా అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.